హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలబూరెలు. వీటిని ఇన్స్టెంట్ అరిసెలు అని కూడా అనవచ్చు. బియ్య పిండి, బెల్లం, పాలతో చేస్తారు ఈ పాలబూరెల్ని. ఈ పదార్థాలు యూజ్ చేయడం వల్ల బాడీకి కూడా కావాల్సిన ఐరన్ దొరుకుతుంది. కానీ ఈ పాలబూరెలు బయట దొరికే అవకాశం చాలా అంటే చాలా తక్కువ. స్వీట్ షాప్లో వెళ్ళి అడిగితే అస్సలు దొరకనే దొరకవు. ఇలాంటి రేర్గా దొరికే పాలబూరెల్ని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇక్కడ నేను టూ కప్స్ రైస్ని తీసుకుంటున్నా. ఇక్కడ నేను నార్మల్ రైస్ని తీసుకుంటున్నా, స్టోర్ బియ్యం కాకుండా. ఇవి తీసుకొని మనం నైట్ అంతా నానబెట్టుకోవాలి. వాటర్ మునిగేంత వరకు యాడ్ చేసి మనం నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత, లేదు అంటే మీకు six hours minimum five six hours నానబెట్టుకోవాలి. ఇలా అంతా బాగా నానిన తర్వాత ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని వీటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఫుల్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకండి. ఇక్కడ నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. మనం ఎక్కువ యాడ్ చేస్తే మనకి సరిగా మనకి గ్రైండ్ అవ్వదు మీకు గ్రైండ్ చేసేటప్పుడు. ఇందులో రెండు యాలకులు అండ్ కొంచెం బెల్లం. నేను ఇక్కడ వచ్చేసి టూ కప్స్ రైస్కి ఒక హాఫ్ కప్ బెల్లం అయితే సరిపోతుంది. అందులోనే కొంచెం మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ జారుగా అయింది. మరీ ఇంత జారుగా ఉండకూడదు కన్సిస్టెన్సీ. అందుకని ఇంకొంచెం బియ్యం ఉన్నాయి కదా, అందులో ఏమీ యాడ్ చేయకుండా కొంచెం బెల్లం యాడ్ చేసి మిల్క్ని యాడ్ చేయకుండా అప్పుడు మనకి ఈక్వల్గా అడ్జస్ట్ అవుతుంది. కన్సిస్టెన్సీ వచ్చేసి ఫైనల్గా మనకి ఈ విధంగా ఉండాలి. అంతా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక టెన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకొని ఈలోపు మనం కొబ్బరిని, ఎండు కొబ్బరిని తురుముకొని ఇలా ఇందులోకి యాడ్ చేద్దాం. మనం ఎండు కొబ్బరి అనేది మీ ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇది తినేటప్పుడు కొంచెం మనకి కొబ్బరి ఫ్లేవర్ తగులుతా బాగుంటుందని నేను యాడ్ చేసుకున్నాను, అంతే. ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసి ఒకసారి మనకి స్వీట్ అండ్ సరిపోతుందా లేదా చెక్ చేసుకొని మనం ముందుగానే ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అది బాగా మనకి డీప్ ఫ్రై అవ్వాలి. ఆయిల్ అనేది మనకి బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి ఇది బాగా పొంగుతున్నాయి, బూరెలు పొంగుతాయి. లేదు అంటే పొంగవు. కొందరు ఇందులో సోడా ఉప్పు కూడా యాడ్ చేస్తారు, వంట సోడా ఇవన్నీ. కానీ నేను అవన్నీ ఏం యాడ్ చేయట్లేదు, అవన్నీ తినవు అంటే అంత మంచిది కాదు కాబట్టి ఆప్ష అవసరం లేదు. ఇక్కడ మనకి వంట సోడా ఏమి వేయకపోయినా చూడండి బాగానే పొంగుతున్నాయి బూరెలు అనేది. ఇలా ఒకటి ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి యాడ్ చేసాము అంటే మనకి ఆయిల్లో ఒకదానికొకటి అంటుకొని మనం విడిపించేటప్పుడు కొంచెం కష్టమైపోతుంది. చూడండి, ఒకటి ఒకటి యాడ్ చేసిన తర్వాత దాన్ని రివర్స్ చేసుకొని మళ్ళీ ఇంకొకటి యాడ్ చేసుకొని ఇట్లా అన్నీ సపరేట్ సపరేట్ చేసుకుంటూ మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఏదైతే ముందుగా కుక్ అయిందో, రెడ్గా బాగా కుక్ అయిందో దాన్ని మనం తీసుకొని ఇంక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే.
ఈ రిమైనింగ్వి మిగతావి కుక్ చేసుకొని మళ్ళీ ఇంకొకటి యాడ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మళ్ళీ నూనెలో తీస్తూ ఉంటే యాడ్ చేస్తూ ఉండాలి మనం పిండి అనేది. ఇది ఏముండదు, మనకి గుంత గరిటె ఉంటుంది కదా, ఆ గుంత గరిటెని తీసుకొని ఇట్లా యాడ్ చేసేస్తే మనకి బాగా పొంగుతాయి ఈ ఈ బూరెలు ఏవైతే ఉన్నాయో. ఇంతే అండి, చాలా అంటే చాలా ఈజీ కదా. ఈ సమ్మర్లో పిల్లలు ఏవో ఒక రెసిపీస్ అడుగుతూ ఏవో ఒకటి తినాలని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పాలబూరెలు, ఇవి వన్ డే అయితే బాగా ఉంటుంది, నెక్స్ట్ డే అయితే ఇవి కొంచెం హార్డ్గా ఉంటుంది తినేటప్పుడు. మనం ఏ రోజైతే ప్రిపేర్ చేసుకుంటామో ఆ రోజు తింటే చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా స్పాంజీగా ఉంటాయి, తినేటప్పుడు కూడా మెత్తగా ఉంటాయి. ఇలా ఇలా బూరెలు అనేది మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. ఇంకేమైనా ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ మీకేమైనా తెలిసి ఉంటే మీకు కావాలనిపిస్తే నాకు కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. నేను నెక్స్ట్ వీడియోస్లో అప్కమింగ్ వీడియోస్లో వాటిని పోస్ట్ చేస్తాను. Okay, keep watching. Thank you for watching.